స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు
నేను నా పరిసర పరిశుభ్రత కొరకు ప్రతిరోజు
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని,
కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాయుధ సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసి ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తానని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
వీడియో. స్వచ్ఛాంధ్ర ఆ, స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంకు గౌరవనీయులైన సర్పంచ్ గారికి, మళ్ళా సచివాలయం ఎంప్లాయీలకి, నాతోటి సిబ్బంది అందరికీ నమస్కారం అండి. వచ్చిన స్వీపర్లు గీపర్లు అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర జరుపుకోవాలి. అంది అందులో భాగంగా ఈరోజు మేము రే రేలంగిలో జరుపుకుంటున్నాము. అలాగే ప్రతి నెల మూడో శనివారం జరుపుకుంటాము. ఇది ఆ, మోడీ గారు ఇచ్చిన స్వచ్ఛ భారత్ పిలుపు మేరకు ప్రతి గ్రామంలో శానిటేషన్ చేయాలని, ఇప్పుడు గతంలో స- మోడీ గారు గవర్నమెంట్ పది పదవిలోకి వచ్చాక గతంతో పోలిస్తే ఇప్పుడు శానిటేషన్ దేశవ్యాప్తంగా ఎన్- ఎంతో ఎంతో మెరుగైందని, గతంలో బస్ స్టే బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లలో ఎంతో మురికి అదిగా ఉండేది, అక్కడ వెళ్ళడమే కష్టంగా ఉండేది. అలాంటిది ఇప్పుడు మోడీ గారు వచ్చాక శానిటేషన్ విషయంలో ఎంతో ఆ, మార్పు చూపించారు. కాబట్టి అది కూడా ఆ, దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మేము రేలంగి గ్రామంలో కూడా ప్రతి నెల మూడు శనివారం శానిటే శానిటేషన్ చేస్తామని, స్వచ్ఛాంధ్ర జరుపుకుంటామని ఇందు మూలంగా తెలియజేస్తాం.